Hi friends, welcome to Shailaja vlogs. ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేస్తున్నాం. చికెన్ బిర్యానీ కోసం అయితే ఒక కిలోన్నర చికెన్ తీసుకొని మంచిగా కడిగి శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్లో మనము ఫ్రై చేసిన ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పెరుగు ఇట్లా అన్నేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత కారం వేసుకోవాలి. మనం కేజీన్నరకు సరిపోయేంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక నాలుగు స్పూన్ల కారం వేసిన. అట్లనే ఒక మూడు స్పూన్లు ఉప్పు వేసిన. కారంలో ఉప్పు కలపలేదు, అందుకని ఉప్పు కూడా కొంచెం ఎక్కువ వేసిన. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్టు, ఇది పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. అట్లనే వేయించిన ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇది వేయించిన ధనియాల పొడి. అట్లనే ఒక హాఫ్ స్పూను గరం మసాలా. మనం ఘాటు తక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం గరం మసాలా తక్కువ వేసుకోవాలి, కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అట్లనే ఇంకొకటి టమాటా, జీడిపప్పు, ఆనియన్స్ పేస్ట్ చేసి ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. అది వీడియో క్లిప్ మిస్ అయింది. ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. లాస్ట్లో ఒక లెమన్ ఇట్లా కట్ చేసి రసం తీసుకొని తీసుకొని ఇందులో వేయాలి. అట్లనే ఒక రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేయాలి. వేసి మొత్తం దీన్నంతా మంచిగా కలిపి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక మూడు నాలుగు గంటల పాటు నాననివ్వాలి. మనకి ఇది మిశ్రమం ఎంత బాగా నానితే చికెన్ మంచిగా అంత జ్యూసీ వస్తుంది. ఇప్పుడు రైస్ మనం కడిగి పక్క పెట్టుకుందాం. కేజీన్నర చికెన్కి కేజీన్నర రైస్ అయితే మంచిగా ఉంటుంది. ఈ రైస్ను కడిగి ముందే నానబెట్టుకోవాలి ఒక గంట పాటు. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా ఉన్న ఓ రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసి ఒక సైడు మనకు రైస్ ఉడికేలోపు ఇంకో సైడు మనం చికెన్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఫ్రిడ్జ్లో నుంచి తీసి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గిన్నె పెట్టి ఆయిల్ వేసేసి బిర్యానీ ఆకు, ఇట్లా చికెన్ మసాలా అది మసాలాలన్నీ వేసేసి చికెన్ కూడా వేసి మంచిగా ఫ్రై కానివ్వాలి. ఇలా మంచిగా కలిపేసి వాటర్ ఏం పోయకుండా ఓన్లీ అందులోనే మనకు వాటర్ వస్తాయి కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై కానివ్వాలి. ఒక సైడు మనకి చికెన్ ఫ్రై అవుతుంది, ఇంకొక సైడు రైస్ కూడా ఉడికిపోతుంది.
ఈ రైస్ కూడా బాగా ఉడకనియద్దు. ఒక నైన్ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత రైస్ తీసేసుకోవాలి. మంచిగా చికెన్ కూడా ఫ్రై అయిన తర్వాత చికెన్ తీసేసుకొని ఇప్పుడు ఇంకొక బౌల్లో మనం ఒక లేయరు మనం ఇట్లా ఉడికించిన రైస్ ఎయిటీ పర్సెంటేజ్ ఉడికించిన రైస్ వేసుకోవాలి ఒక లేయరు. ఒక లేయర్ ఏమో చికెన్ వేసుకోవాలి, మనం ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఫ్రై చేసిన చికెన్ మొత్తం వేసుకొని కొత్తిమీర, పుదీనా, మనం ఫ్రై చేసిన ఆనియన్స్, కొంచెం నెయ్యి ఇట్లా అన్నీ ఒక లేయర్ లాగా వేసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీ అయితే ఒక రెండు లేయర్ల వరకు వస్తుంది. ఇట్లా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసుకోవాలి. ఇట్లా బాస్మతి రైస్తో కాకుండా మనం నార్మల్ రైస్తో కూడా వేసుకోవచ్చు, కానీ బాస్మతి రైస్తో అయితే మంచిగా టేస్ట్ ఉంటుంది ఎక్కువ. రైస్ వేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఇట్లా నెయ్యి మళ్ళీ ఒకసారి అన్నీ వేసుకోవాలి. మనకి చికెన్ మొత్తం వేసుకున్నాం కదా, ఇంకేమైనా గ్రేవీ కూడా ఉంటే ఇట్లా పైనుంచి వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా గ్రేవీ కూడా మొత్తం వేసేసి మూత పెట్టేసి గ్యాస్ పైన పెట్టి సిమ్ గ్యాస్ సిమ్లో ఉంచి మంచిగా ఇట్లా దమ్ కానియాలి బిర్యానీని. మనకు ఒక పావుగంట తర్వాత మంచిగా బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు బిర్యానీ రెడీ అయిన తర్వాత మనం ఫ్రై చేసిన జీడిపప్పులు, ఆనియన్స్తోని గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోయింది. మనకి ఎట్లా వచ్చిందో చూద్దాం. మంచిగా పొడి పొడిగా ఇట్లా వస్తుంది. చూసిరా, మంచిగా పొడి పొడిగా వచ్చింది. ఇట్లా మనకి రైస్ కూడా బాగా మెత్తగా వద్దు, టేస్ట్ ఉండదు. మంచిగా పర్ఫెక్ట్ ఉడికింది, పొడి పొడిగా వచ్చింది. టేస్ట్ ఎట్లుందో ఒకసారి చూద్దాం. మనం ఇట్లా ఇంట్లోనే మంచిగా బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. చికెన్ పీస్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది, మంచిగా ఉడికింది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. మీకు కూడా నచ్చే ఉంటే ట్రై చేసి చూడండి. Thank you for watching. Please like, share and subscribe my channel.